Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. గైస్, మనకు మెడ చుట్టూ వచ్చే ఆ నల్లదనాన్ని మొత్తం చూసేసి అరే మనం వేరే వేరే క్రీమ్స్ అనేది కూడా వాడుతూ ఉంటాము, చర్మం ఏంటి ఇలా అయిపోతుందని చెప్పి మనం చాలా వరకు డాక్టర్స్ని కన్సల్ట్ చేస్తూ ఉంటాం. కాకపోతే వాటి వెనకలున్న రీజన్స్ అనేది కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. అసలు ఏంటి, ఎందుకు అలా వస్తూ ఉంటుంది, ఆ పిగ్మెంటేషన్కి కారణం ఏంటో తెలుసుకోవడానికి మరైతే దానికి గల రీజన్స్ చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు కూడా వెల్ నోన్ మరి డర్మటాలజిస్ట్ దీప గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. Hi ma'am.
Hello.
నమస్తే.
నమస్తే.
మ్యామ్, ఈ మెడ చుట్టూ వచ్చే కంప్లీట్ ఆ బ్లాక్నెస్ కానీ క్రీమ్స్ పెట్టేస్తూ ఉంటారు, అదేదో చేయించుకోవడానికి మొత్తం సోప్స్, స్క్రబ్స్ ఇవన్నీ చేస్తూ ఉంటారు.
అవును.
యాక్చువల్గా బిహైండ్ that reason అనేది కూడా వేరంటూ ఉంటారు. ఏంటి మ్యామ్ అసలు ఎందుకు వస్తూ ఉంటుంది?
దీన్ని అకాంతోసిస్ నైగ్రికన్స్ అంటారు. అంటే మెడ బ్లాక్ అయిపోవడం, ఫోర్ హెడ్ బ్లాక్ అవ్వడం, అరౌండ్ ఐస్ బ్లాక్ అవ్వడం, అరౌండ్ మౌత్ బ్లాక్ అవ్వడం, దాంతోపాటు అండర్ ఆర్మ్స్ బ్లాక్ అవ్వడం, జెనిటల్ ఏరియాస్ బ్లాక్ అవ్వడం, అంటే బాడీ ఫోల్డ్స్ డార్క్ అవ్వడాన్ని అకాంతోసిస్ నైగ్రికన్స్ అంటారు. సో ఇది ఏంటంటే ఒక మెడికల్ కండిషన్. అంటే స్కిన్లో మనకి చాలా మెడికల్ కండిషన్స్ని డయాగ్నోస్ చేయగలం. Like skin is the mirror of the health. So మనం స్కిన్ని చూసి లోపల ఏం జరుగుతుందనేది ఒక ఐడియా అయితే మనకు వచ్చేస్తుంది. సో ఈ అకాంతోసిస్ నైగ్రికన్స్ ఎందుకు వస్తుందంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం. అంటే ఇన్సులిన్ మన బాడీలో ఒక హార్మోన్ ఉంటుంది. సో ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఇన్సులిన్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల అది బాడీ ఫోల్డ్స్లో చేరుతుంది. అప్పుడు స్కిన్ అనేది థిక్ అయిపోతుంది, డార్క్ అయిపోతుంది. కొన్ని ఏరియాసే, అంటే లూజ్గా ఉండే skins around eyes, around neck. So అందరూ మామూలు జనాలు ఏమనుకుంటారంటే that is some dirt అని, అదేదో స్క్రబ్ చేయని, మా అమ్మాయి సరిగ్గా స్నానం చేయదు, మా అబ్బాయి సరిగ్గా టేక్ కేర్ చేయడు అందుకనే అవుతుంది అనేసి దానికి ఏదో స్క్రబ్స్ అది పూసేస్తుంటారు. దాంతో ఇంకా వర్సన్ అవుతుంది. ఇది కోబ్నరైజేషన్ అంటాం. అంటే ఏదన్నా కండిషన్ని మనం బాగా రుద్దామనుకోండి అది ఇంకా ఎక్కువ కనబడుతుంది. సో ఇలాంటి వచ్చినప్పుడు మీరు ఎప్పుడు కూడా ఇంట్లో స్క్రబ్స్ కానీ ఇంట్లో ఏదో ఇంట్లో మెటీరియల్ కానీ పెట్టామనుకోండి ఇంకా అది వర్స్ అయిపోతుంది. సో దానికి మెడికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. సో దానికోసం మీరు doctor ని కన్సల్ట్ అయ్యారనుకోండి. అయితే ఈ అకాంతోసిస్ నైగ్రికన్స్ ఏమీ అంత డేంజరస్ కాదు.
ఓకే.
కనబడడానికి కొంచెం డార్క్గా కనబడుతుంది, చూడ్డానికి అంత బాగుండదు, కానీ దానివల్ల మనకేమీ ప్రాబ్లం ఉండదు. కానీ అది ఏం సూచిస్తుందో అంటే అది ప్రీ డయాబెటిక్ అవుతారేమో, లేకపోతే ఏమన్నా ఫ్యూచర్లో మనకి షుగర్ వచ్చే ఛాన్స్ ఉందేమో, లేడీస్ అయితే పీసీఓడి ఉందేమో, హైపోథైరాయిడ్ ఉందేమో, వీటన్నిటికీ రీజన్ ఏంటంటే మనకి స్కిన్లో కనపడేది అకాంతోసిస్ నైగ్రికన్స్.
అంటే ఇది ముందుగానే మనకు అంటే ఇండికేషన్స్ ఇస్తూ ఉందంట అనుకోవచ్చా?
Indication, skin is a indication అనమాట. స్కిన్లో చూసి మనం లోపల ఏం జరుగుతుందో కొంచెం ఐడియా చేసుకోగలం అనమాట. సో దీనికి ఏంటంటే మనము ఫస్ట్ అడ్వైస్ చేసేది వెయిట్ లాస్.
సో ఏదన్నా కారణం వల్ల వెయిట్ గెయిన్ అయినప్పుడు ఇన్సులిన్ అనేది పెరిగిపోతుంది బాడీలో. అప్పుడు అది వెళ్ళి ఈ స్కిన్ ఉంటుంది కదా, మెడ దగ్గర, ఐస్ దగ్గర స్కిన్ థిక్గా చేస్తుంది.
యా.
అంటే థిక్ అండ్ వెల్వెటీ అంటాం. అంటే స్కిన్ థిక్ అవడంతో పాటు చిన్న చిన్న వాట్స్ లాంటివి, పులిపిర్లు అంటాం చూసారా, అది వస్తే మీరు పార్లర్కి వెళ్తారు, తీయించుకుంటారు, అది అంతే చేస్తారు.
యా.
కానీ దాన్ని అది ఎందుకు వస్తుంది, దాని రీజన్ ఏంటి, అది తీస్తే మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తుంది అనేది చూసుకొని దాన్ని ట్రీట్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా అసలైతే అకాంతోసిస్ నైగ్రికన్స్ ఉన్నప్పుడు మనం ఎక్కువ క్రీమ్స్ కూడా ఇవ్వక్కర్లేదు. మనం నార్మల్గా వెయిట్ లాస్ చెప్పి లోపల ఇన్సులిన్ రెసిస్టెన్స్ని ట్రీట్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా తగ్గడమే కాదు, వాళ్ళ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, వెయిట్ కూడా లాస్ అవుతారు ఈజీగా, వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరిగిపోతాయి. ఇది కాకుండా వాళ్ళు పార్లర్స్కి వెళ్ళి ఫేషియల్స్ అవి చేయించి ఇవన్నీ చేశారనుకోండి, ఇంకా ప్రాబ్లం ఎక్కువైపోతుంది.
అంటే అలాగే చిన్నపిల్లల్లో కూడా కొన్ని ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం. వాళ్ళకు తెలియకుండానే వాళ్ళల్లో కూడా ఏంటి ఆ డార్క్నెస్కి దీనికి రెండు లింక్ ఏమన్నా ఉంటుందంటారా?
అవునండి. ఈ మధ్య చిన్నపిల్లలు చాలా స్టాగ్నెంట్ అయిపోయారు.
ఓకే.
అంతకుముందు చిన్నప్పుడు పరిగెత్తే వాళ్ళు, బయటికి వెళ్ళి ఆడుకునే వాళ్ళు, అన్ని గేమ్స్ ఆడేవాళ్ళు. ఇప్పుడు చాలామంది వీడియో గేమ్స్, ఇంకా కోవిడ్ టైంలో చాలామంది ఆన్లైన్ క్లాసెస్ అని పిల్లల్ని ఇంట్లో కూర్చోబెట్టామా, చాలామంది మా అమ్మాయి లావ్ అయిపోయింది, మా బాబు లావ్ అయిపోయాడు, ఇలా బ్లాక్ అయిపోతున్నాడు. అది నెక్ ఇంకా అండర్ ఆర్మ్సే కాదు, హోల్ బాడీ కూడా ఒక రకమైన డార్క్నెస్ వచ్చేస్తుంది.
ఓకే.
సో మా బాబు నల్లగా అయిపోయాడు, పుట్టినప్పుడు ఈ కలర్ లేడు, ఇప్పుడు వేరే కలర్కి వచ్చాడు, ఇలా చాలామంది పేరెంట్స్ తీసుకొస్తుంటారు. సో వాళ్ళని కొంచెం జంక్ ఫుడ్ తగ్గించి, కొంచెం ప్రాసెస్డ్ ఫుడ్స్, ఈ చిప్స్లు ఇలాంటివి ఇవ్వకుండా, చాక్లెట్స్ అది ఇవ్వకుండా కొంచెం యాక్టివిటీ ఎంకరేజ్ చేసామనుకోండి, డైలీ ఏదన్నా యాక్టివిటీకి పంపించాలి పిల్లల్ని.
ఓకే.
సో అప్పుడు ఏంటంటే వాళ్ళకి ఫిజికల్ స్టామినా కూడా పెరుగుతుంది, ఇలాంటి అకాంతోసిస్ నైగ్రికన్స్ రావు, ప్లస్ ఫ్యూచర్లో షుగర్ రాకుండా మనం వాళ్ళని హెల్ప్ చేస్తాం.
Okay.
So that is more important. ఎందుకంటే ఒక్కసారి షుగర్ వచ్చిందనుకోండి, ఇంకా జీవితాంతం మెడిసిన్స్ వాడాలి కదా.
యా.
మనం ముందే దాన్ని పట్టుకున్నాం అనుకోండి, ప్రీ డయాబెటిక్స్ని పట్టుకొని ట్రీట్ చేసామనుకోండి, షుగర్ లాంటి ప్రాబ్లమ్స్ని మనం పోస్ట్పోన్ చేయొచ్చు. అంటే మొత్తం ఆ క్యాన్సిల్ చేయడం అనేది కష్టం, కానీ ఒక 70 వరకు 80 వరకు దాన్ని పోస్ట్పోన్ చేయొచ్చు. ఇప్పుడు మన ఇండియా, మన Hyderabad is the diabetic capital of India.
Okay.
అంటే చాలామంది డయాబెటిక్స్ మనకు హైదరాబాద్లోనే ఉన్నారు. సో దానికి రీజన్ ఏంటంటే మన ఫుడ్. మనం ఎక్కువ వైట్ ఫుడ్స్ ఇష్టపడతాం, వైట్ రైస్, ఈ మైదా foods or sugar items, ఇవి తినడం వల్ల మనకి షుగర్ కంటెంట్ ఎక్కువైపోతుంది, ఇన్సులిన్ పెరిగిపోతుంది, ఇన్సులిన్ ఇలాంటి ప్లేసెస్లో చేరిపోయి వేస్ట్ అయిపోతుంది.
yeah.
సో మనందరికీ ఒక లిమిటెడ్ సప్లై ఆఫ్ ఇన్సులిన్ ఉంటుంది, అది మనకి లైఫ్ లాంగ్ రావాలి. పాతకాలంలో వాళ్ళు అది వాళ్ళు అదంతా వాడేవాళ్ళు కాదు కదా, అంటే ఈ జంక్ ఫుడ్స్, వాళ్ళకి ఎక్సర్సైజ్ ఉండేది, బాగా పని చేసుకునేవాళ్ళు.
యాహ్!
సో వాళ్ళకు ఉన్న ఇన్సులిన్ వాళ్ళకి లైఫ్ లాంగ్ వచ్చేది. అంటే వాళ్ళు కూడా కొంచెం 50కో 60కో కొంచెం తక్కువ లైఫ్ స్టైల్ ఉండేది కదా, వాళ్ళ లైఫ్ స్పాన్ తక్కువ ఉండేది.
హ్మ్.
సో అప్పటి వరకు వాళ్ళకి ఇన్సులిన్ సరిపోయేది, డయాబెటీస్ అనేది తెలియకుండా చనిపోయేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మనకి 20స్లోనే 30స్లో స్ట్రెస్ లెవెల్ ఉంటుంది, ఈ ట్రాఫిక్ ఒక స్ట్రెస్, చిన్న చిన్న స్ట్రెస్లే ఎక్కువ ఉన్నాయి మనకి.
యాహ్!
సో దానివల్ల ఏమవుతుంది, స్లీప్ ఉండట్లేదు. చాలామంది నైట్ షిఫ్ట్స్ అని చెప్తున్నారు. సర్కేడియన్ రిథమ్ అనేది దెబ్బతింటుంది.
హ్మ్.
మనం ఏంటంటే సన్సెట్తో పడుకోవాలి, సన్ రైజ్తో లేవాలి, అది నార్మల్, మన హ్యూమన్ బాడీ అలా మేక్ అయింది.
ఓకే. హ్మ్.
కానీ మనం ఈ మధ్య ఏంటి, ఏం పని లేకపోయినా 11:30 12 అందరూ నార్మల్గా ఉండేది అంతవరకే. సో దానివల్ల స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతాయి, కార్టిసాల్ హార్మోన్ పెరుగుతుంది, దానివల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరుగుతుంది. ఇన్సులిన్ పెరిగినప్పుడు స్కిన్ ఇలా పాడైపోవడం, థిక్ అయిపోవడం, డల్ అయిపోవడం, అంటే షైన్ అనేది ఉండదు, థిక్గా అయిపోతుంది స్కిన్ అనేది.
హ్మ్. ఓకే.
దల్సర్ అంటారు కదా, ముదిరింది అంటారు.
హ్మ్. యాహ్!
సో చిన్నప్పుడు నా స్కిన్ లేతగా ఉండేది, ఇప్పుడు ముదిరింది అంటారు.
హ్మ్.
సో అవన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో దీన్ని ముందే పసిగట్టి దాన్ని ట్రీట్ చేసామనుకోండి, అంటే లోపల ప్రాబ్లమ్ని ట్రీట్ చేసామనుకోండి, ఇది ఆటోమేటిక్గా అది వెళ్ళిపోతుంది. ఇంకా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగడానికి మనం వేరే క్రీమ్స్ ఇస్తాము, కోజిక్ యాసిడ్ అని, యూరియా క్రీమ్స్, లాక్టిక్ యాసిడ్, ఇలాంటి అజిలిక్ యాసిడ్ క్రీమ్స్ ఇచ్చామనుకోండి, అప్పటికప్పుడు టెంపరీగా కొంచెం రిలీఫ్ అయితే వస్తుంది. కానీ పర్మనెంట్గా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తాం, వెయిట్ లాస్ అని, ఈ ఫుడ్ అనేది కొంచెం వైట్ ఫుడ్ అవాయిడ్ చేయమని, జంక్ ఫుడ్, ప్రాసెస్ ఫుడ్ తినొద్దని, ఎక్కువ ఫ్రూట్స్, వెజిటబుల్స్ అలాంటివి తీసుకోవాలి.
ఓకే. ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే హెల్దీ లైఫ్ స్టైల్ ఉంటుంది అండ్ మనకి హెల్దీ వెయిట్, బిఎంఐ మెయింటైన్ అవుతుంది. దానివల్ల ఈ అకాంతోసిస్ నైగ్రికన్స్ అనేది న్యాచురల్గానే వెళ్ళిపోతుంది.
ఓకే.
ఓకే.
ఈ పిగ్మెంటేషన్స్ కానీ ఎక్కువగా వచ్చినప్పుడు ఓన్లీ ఒక లూజ్‌గా ఉన్న ప్లేసెస్‌లో ఎక్కువ ఇన్సులిన్ చేరి ఇలా అవుతుంది అని అంటారు. అంటే దీనికి రెమెడీస్ కైండ్ ఆఫ్ కానీ, సో అది వస్తుంది అని అనుకున్నప్పుడు ఎవరిని కన్సల్ట్ అవ్వాలి? ఏంటి అంటారు?
దానికి డెర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలండి. అంటే ఇప్పుడు డర్మటాలజిస్ట్లో కూడా ఇప్పుడు కాస్మెటాలజీ అని, అంటే ఈ పార్లర్ వాళ్ళు చేసేవాళ్ళు, అది కాకుండా ఎండి డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యారనుకోండి, మేము లోపల ఉన్న హెల్త్ రీజన్ ఏంటో పట్టుకొని ఫస్ట్ డైట్ అడ్వైజ్ ఇచ్చి, ఫస్టే ప్రొసీజర్ చేయకుండా, డైరెక్ట్గా లేజర్ చేయకుండా, మనం ఫస్ట్ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి అకాంతోసిస్ అంటే ఏంటి, ఇన్సులిన్ అంటే ఏంటి, ఏం చేయాలి, ఏం తినాలి, ఇంకా లైఫ్ స్టైల్ చేంజెస్, ఇంకా ఎక్సర్సైజ్, ఇవన్నీ చెప్పి న్యాచురల్ మెథడ్స్లో తగ్గిస్తాం.
యాహ్! హ్మ్.
సో మీరు ఎప్పుడైనా డర్మటాలజిస్ట్ దగ్గరికే కన్సల్ట్ అవ్వండి. అంటే ఎండి డిగ్రీ అన్నా, డిప్లొమా డర్మటాలజీ అన్నా, డిఎన్బి డర్మటాలజీ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏమిటంటే సేఫ్ హ్యాండ్స్లో ఉంటారు.
హ్మ్. యాహ్!
డైరెక్ట్గా వెళ్ళిపోయి అదేదో ట్రీట్మెంట్స్ చేసేసుకొని స్కిన్ పాడు చేసుకోకుండా మనం కరెక్ట్ వేలో రూట్ ఆఫ్ the cause, అంటే రూట్ కాజ్ని మనం ట్రీట్ చేసామనుకోండి, మనకి ఆటోమేటిక్గా అది వెళ్ళిపోతుంది.
యాహ్!
ప్లస్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, వెయిట్ లాస్ అవుతారు, ప్లస్ డయాబెటీస్, హైపర్ టెన్షన్ తగ్గిస్తాము.
ఓకే.
అండ్ అలాగే బయట కొన్ని మార్కెట్లో క్రీమ్స్ అనేది కూడా కొంచెం అందుబాటులోకి వస్తున్నాయి మ్యామ్. ఏంటంటే ఇక్కడ నల్లగా ఉందంటే ఈ క్రీమ్ రాసేసుకోండి, సో వెళ్ళిపోతూ ఉంటుంది అని చెప్పేసి, దానివల్ల ఎంత బెనిఫిట్ ఉంటుంది అంటారు?
అదే మన ఇండియాలో చాలా స్టిరాయిడ్ మెనెస్ ఉందండి. అంటే చాలా మంది మనకి ఫేర్నెస్ పిచ్ ఎక్కువ.
Yeah!
ఎవరు ఏం చెప్తే అది క్రీమ్స్ వాడేయడం, మెడికల్ షాప్లో స్టిరాయిడ్ క్రీమ్స్ అమ్మేస్తున్నారు.
Yeah!
ఈ డార్క్నెస్ ఏదైనా సరే అదే ఇచ్చేస్తున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే మనకి స్కిన్ పాడవడమే కాకుండా స్కిన్ థిన్ అయిపోయి ఇన్ఫెక్షన్స్ రావడం అలాంటివి జరుగుతుంటాయి. సో మీరు కరెక్ట్గా doctor దగ్గరికి వెళ్తే మనము అనలైజ్ చేసి గ్లైకోలిక్ యాసిడ్ అన్నా, అజిలిక్ యాసిడ్ అన్నా, లేకపోతే కోజిక్ యాసిడ్ ఇలాంటి క్రీమ్స్ స్కిన్ అనలైజ్ చేసి ఇవ్వాలి. అంటే ఏది పడితే అది అందరికీ ఇవ్వకూడదు.
Okay.
ఇచ్చేసి సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ ఇచ్చి కరెక్ట్గా ట్రీట్ చేస్తాం. అయినా తగ్గలేదనుకోండి, మొండిగా ఉందనుకోండి, మనం పీల్స్ కానీ లేజర్స్ కానీ చేసి వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుతాం.
Okay. Nice ma'am. ఏంటంటే బయట మార్కెట్లో ఉన్న దాన్ని తగ్గట్టు వెళ్తూ ఉంటే అలా కాదు ఇలా అని చెప్పేసి చాలా మంచి ఆన్సర్స్ అనేది కూడా చెప్పారు.
అవును.
So thank you, thank you so much.
Thank you so much.